మహిళా దినోత్సవం రోజు గొప్ప మనసు చాటుకున్న హోం మంత్రి అనిత. ఎంవీపీ పిఎస్ పరిధిలో విధులు నిర్వహిస్తున్న మహిళా కానిస్టేబుల్కు సీమంతం చేసిన హోంమంత్రి. హోంమంత్రి ఇంటికి వచ్చి కుటుంబ సభ్యులను మరిపించే విధంగా సీమంతం చేయడం పట్ల భావోద్వేగానికి గురైన కానిస్టేబుల్ రేవతి. హోంమంత్రి అకస్మాత్తుగా వచ్చి పలకరించి సీమంతం చేయడంతో అందరూ ఆశ్చర్యానికి లోనయ్యారు. హోంమంత్రికి కృతజ్ఞతలు తెలిపిన రేవతి, ఆమె కుటుంబ సభ్యులు.
సరదాకి వచ్చింది అనమాట మీరు వచ్చారని.
మీ అందరికీ మేము ఉన్నామని చెప్పడానికి వచ్చాను నేను.
హ్యాపీ అయిపోయిందమ్మా. మీరు వచ్చారని హ్యాపీ అండి.
హ్యాపీగా మేడం
ఆనంద బాష్పాలు అవి, ఆనంద బాష్పాలు.
లేదు, అమ్మాయి ఎమోషనల్ అయింది.
అదేనండి.
అటు అమ్మగారి తరపు చేయలేదు, అత్తగారి తరపు చేయలేదు, మీరు చేశారు
ఏమో దేవుడు మీ అమ్మగారి రూపంలో మేడం గారిని పంపించారు అనుకో.
మీరు చేశారని అండి.
మేడం.
ఆ?
అంత అన్ని చేస్తాడు పని. ఊరుకోవాలి. అప్పుడు ఇందాకే చెప్పాను, వచ్చి మాట్లాడాను నేను. ఓ టెన్షన్ పడిపోయింది మేడం.
మీరు వస్తున్నారంటే అంత సరదా పడిపోయిందండి.
నెమ్మది నెమ్మదిగా. చాలమ్మా. ఏం లేదా మేడం పెడతారు కదా,
ఇచ్చారు.
మేడం పెట్టండి,
ఏం ఎందుకు పెట్టకూడదు? పెట్టు.
మీ చేత్తో పెట్టాలి మేడం గారండి.
నేను మీలాంటి అమ్మాయినే. అంటే పరిస్థితులు ఎలా ఉంటాయంటే, ఆ రోజు హౌస్ అరెస్ట్కి వచ్చింది నీకు, ఈ రోజు నేను చక్కగా ఫెలిసిటేట్ చేయడానికి వచ్చాను.
మళ్ళీ మీరు సెంట్రల్ హోమ్ మినిస్టర్ మళ్ళీ రావాలి మేడం.
అండి సెంట్రల్ హోమ్ మినిస్టర్ లేడీస్ ఉన్నట్టున్నారు ఇద్దరు ముగ్గురు.
మీరు సెంట్రల్ హోమ్ మినిస్టర్ మళ్ళీ రావాలి. ఉన్నారు రండి.
మన లేదు హ్యాపెనింగ్ సిటీ దీనికి ఇవ్వాలి, ఎందుకంటే ఎక్కడైనా చాలా ఎక్కువగా రెంట్స్ కూడా.
30%.
ఇప్పుడు అదే అడుగుతున్నాను, అసలు వీళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయో చూడటానికి లోపలికి వెళ్ళా. అంటే ఒక చిన్న హౌస్ 31 lakh అయింది.
అవును.
ఎంతో కొంత ఏదో చిన్న కొంచెం కొంచెం కూడబెట్టుకొని డ్రీమ్
ఇప్పుడు ప్రతి వాడికి హౌస్ అనేది డ్రీమ్ మేడం. సర్వస్వం వదిలేసి మనం ఇల్లు తీసుకొని ఉంటాం.
ఇంటి మీద పెడతాము. దాన్ని బేస్ చేసుకొని అందరూ ఏంటంటే అదొక వ్యాపారం అయిపోయింది.
అయిపోయింది.
బట్.
పబ్లిక్ సర్వెంట్గా అదొక ఇల్లు అంటే ఒక డ్రీమ్ కాబట్టి ఇంకా దాన్ని పెట్టుకుని ప్రతి వాడి దగ్గర 5 లక్షలు 10 లక్షలు లోన్లు, జీపీఎఫ్లు అన్ని భద్రతలు అన్నీ తీసుకుని వెళ్ళి సర్వస్వం అదే.